హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to rrrfarms. నేను మీ ravitejayalavarthi. Friends, CRD అంటే ఏంటి ఫస్ట్ అనమాట. CRD అంటే క్రానిక్ రెస్పిరేటరీ డిసీజ్. ఇది అందరికీ మనకి తెలిసిందే. ఇది యాక్చువల్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనమాట. మైకోప్లాస్మా గ్యాలిసెప్టికమ్ అనే బ్యాక్టీరియా ద్వారా ఇన్ఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ మీకు మనం పచ్చి భాషలో చెప్పాలంటే మన కరోనా టైప్ అంటే చెప్తున్నాను. మన కరోనాలో ఎలా అయితే ఐసోలేషన్ పాటించామో, సోషల్ డిస్టెన్స్ పాటించామో, CRD గమనించిన పిల్లని మీరు గమనించిన వెంటనే మీ పిల్లల మకాం నుంచి తీసేయండి. తీసుకెళ్ళేసి నియర్లీ దానికి దీనికి అసలు ఎటువంటి కాంటాక్ట్ లేనట్టు మీరు అంత డిస్టెన్స్ మెయింటైన్, అంటే మీన్స్ నియర్లీ ఎంత కాదన్నా దానికి దీనికి సంబంధం ఉండకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఎఫెక్టెడ్ అయిన బర్డ్స్కి వాడిన వెజల్స్ వాటర్ కానీ లేదా ఫుడ్ మన ఫీడర్స్ కానీ డ్రింకర్స్ కానీ కంపల్సరీ దీనికి వాడకూడదు. అలాగే వాటిని పట్టుకున్న పర్సన్ని మ్యాక్సిమం మన కోళ్ళ పిల్లల మకంలోకి, అంటే పెద్దవి అయితే పర్లేదు ఫ్రెండ్స్, బట్ పిల్లల మకంలోకి మీరు ఇన్ఫెక్టెడ్ CRD CORYZA treatment చేసి మాత్రం పిల్లల దాంట్లోకి వెళ్ళొద్దు. ఇది ఒకటి కంపల్సరీ పాటించండి. సో నా మకంలో కనుక సపోజ్ CRD గమనిస్తే ఆ పిల్లల్ని సెపరేట్ చేసేస్తాను. పక్క దొడ్లో అంటే నీ పార్టీషన్ ఉంటుంది సెపరేట్గా, అక్కడ పెట్టేస్తాను. అందులోకి పిల్లల్ని సపోజ్ పిల్లలకి ఫీడ్ వాళ్ళు నేను వేయాలనుకోండి, నేనైతే వాటి జోలికి వెళ్ళను. లేదు అంటే మా అమ్మగారు చూసుకుంటారు ఎక్కువ పిల్లల్ని అనమాట. మా అమ్మగారు పిల్లల్ని చూసుకుంటారు, నేను CRD ఎఫెక్ట్ అయిన వాటిని చూసుకుంటాను అనమాట. సో కంపల్సరీ ఇది పాటించండి. అలాగే ఫీడర్స్ డ్రింకర్స్ దేని దాన్ని సెపరేట్గా ఉండాలి. ఇది మనం CRD treatment చేయడానికన్నా ముందు మనం చేయాల్సిన పని వచ్చేసి వాటి యొక్క సెపరేషన్ అనమాట. నెక్స్ట్ మీకు చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటనేది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆ సిమ్టమ్స్ కూడా చూపిస్తాను. ఆ CRDని మనం ఎలా గమనించాలి. ఫస్ట్ కోడి పిల్లల్ని అబ్జర్వ్ చేయగానే, అంటే నేను వాటి మేత వేసేటప్పుడు ఎక్కువ టైంలో అబ్జర్వ్ చేస్తుంటాను. వాటి ఫస్ట్ తింటుందా లేదా అబ్జర్వ్ చేసి తర్వాత వాటి యొక్క కళ్ళు అబ్జర్వ్ చేస్తాను. కంటి ఎమ్మట నురగ కనిపిస్తూ ఉంటుంది, మీకు స్లైడింగ్ ఇస్తాను. అలాగే ఆ కంటి పక్కన ప్లేస్ కూడా ఒక తడిసినట్టు, ఇలా కన్ను మూసినట్టు, కొంచెం లోపల నెర్వస్ వాసినట్టు మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాడు. బట్ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. అలా గమనించారు అంటే మీరు మాత్రం కోడి పిల్ల కన్ను మూసింది అంటే, ఇలా కన్ను మూసింది అంటే దానికి ఏదో ఒక ఎఫెక్ట్ ఉన్నట్టే దాన్ని సెపరేట్ చేసేయండి ముందు. నెక్స్ట్ గమనించిన తర్వాత సెపరేట్ చేసిన తర్వాత మీకు మన కోళ్ళ మకంలో కంపల్సరీ కావాల్సిన మెడిసిన్స్ లిస్ట్ చెప్తాను. అలాగే దాన్ని ఎలా వాడతాను అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్.
తొండముదిరి ఊసర వెళ్ళినట్టు మనం CRDని పట్టించుకోకుండా మానేస్తే అది క్రమంగా కంటిన్యూ ఏమంటే నీరు నురగ దుర్వాసన ఇవన్నీ మనం పట్టించుకోవడం మానేస్తే ఈ CRDని మనం ఎప్పుడైతే లైట్ తీసుకుంటామో నెక్స్ట్ కొరైజాగా మారుతుంది. కొరైజాగా మారిన తర్వాత మాత్రం కోడి బతకడం అనేది 50-50 ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఒకవేళ బతికినా దాని కన్ను కంపల్సరీ పోయినట్టే. సో బెటర్ ఏంటంటే మనము స్టార్టింగ్ స్టేజ్లోనే గమనించి దీన్ని ప్రివెంటివ్ మెజర్స్గా CORYZA వ్యాక్సిన్ ఉంది. చాలామంది ఇప్పుడు మన బయోశాస్త్ర లక్ష్మణ్ గారు వ్యాక్సిన్ చేస్తున్నారు. అలాగే నేను కూడా నెక్స్ట్ బ్యాచ్ అంటే వర్షాకాలంలో చేద్దాం అనుకున్నాను. బట్ స్టిల్ ఈ రోజు వరకు అయితే నేను వ్యాక్సిన్ చేయలేదు. అంటే కోడిని పట్టుకుని ఎందుకు చూపించట్లేదు అంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇలా నా ప్రీవియస్ ఛానల్లో చూపించాను, ఛానల్ ఎగిరిపోయింది అనమాట. అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వ్యతిరేకం కాబట్టి అందుకని చెప్పేసి దీన్ని సపరేట్గా చూస్తున్నాం. బట్ ఏంటంటే స్లైడింగ్ చేసి చూపిస్తాను అనమాట మీకు క్లారిటీగా. సో ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా ఈ CRDని ఎదుర్కోవడానికి మన దగ్గర మోస్ట్ ఇంపార్టెంట్ మన పిల్లల్ని పెంచుకునే వాళ్ళు, కోళ్ళు పెంచుకునే వాళ్ళు కంపల్సరీగా ఉండాల్సిన మెడిసిన్స్ కొన్ని చెప్తాను. అవి మీ దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది స్టిల్ ఈ ఫీల్డ్లోకి వద్దాం అనుకుంటున్నారు, వచ్చారు, వచ్చిన వాళ్ళు కూడా మెడికేషన్ తెలియక చాలా లాస్ అవుతున్నారు అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మనం CRDని ఎదుర్కోవడానికి అంటే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నేను ఉపయోగించిన వాటన్నిటిలో బెస్ట్ అనిపించింది ఏంటంటే ఇది లెవోఫ్లాక్సిన్ బ్రోమాక్సిన్ HCl solution అని దొరుకుతుంది ఫ్రెండ్స్. మనకి ఇది కొంచెం కాస్ట్లీ, యాక్చువల్ 100 ml nearly 300 వరకు తీసుకుంటారు. బట్ ఇది ఎంత కాస్ట్ అయినా కానీ మనకి అంత రిజల్ట్ చూపించుద్ది. సో నా ఒపీనియన్ అంటే నేను ఎన్రోఫ్లాక్సిన్ వాడాను, ఇవన్నీ నాకైతే వర్కౌట్ అవ్వలేదు. బట్ ఈ లెవోఫ్లాక్సిన్ బ్రోమాక్సిన్ HCl solution అనేది చాలా మంచి రిజల్ట్ చూపించింది. ఇది మన ప్రైమరీ స్టేజ్లో చిన్నపిల్లలకి ఎప్పుడన్నా వర్షం పడిన అంటే వర్షాలు పడుతున్న రోజులో కానీ, లేదా ఏదన్నా మీకు ఒక పిల్లలో మీరు CRD notice చేస్తే ఆ పిల్లల్ని సపరేట్ చేసి రిమైనింగ్ బ్యాచ్కి ప్రివెన్షన్గా ఇది ఒక 2 days ఇచ్చుకుంటే బెటర్. అలాగే వచ్చిన వాటికి వచ్చేసి వాటర్లో 4 days ఇవ్వాలన్నమాట. ఇది ఎలా అంటే మన యాక్చువల్ లీటర్కి వచ్చేసి 2 ml ఇవ్వాలి. బట్ ఏంటంటే ఎఫెక్టెడ్ అయిన వాటికి నేనేం చేస్తానంటే ఫ్రెండ్స్, మనం ఒక టీ గ్లాస్ వాటర్లో ఒక 4 to 5 drops వేసి ఈచ్ చిక్కి 1 ml తాగిస్తాను అనమాట. బాగా మిక్స్ చేసి డైరెక్ట్గా మాత్రం తాగించకూడదు ఇది, ఎందుకంటే ఇది HCl solution అనమాట. ఎసిడిక్గా ఉంటుంది, చాలా ఎసిడిక్గా ఉంటుంది. ఒకసారి పొరపాటున నా కంట్లో పడింది అనమాట, చాలా మంటగా ఉంటుంది. సో డైరెక్ట్గా మాత్రం ఎవరు నోట్లో తాగించొద్దు దయచేసి, ఓన్లీ త్రూ వాటర్ ఇవ్వండి అనమాట. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఒకవేళ ఇది దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఇన్ కేస్ టైసిన్ పౌడర్ లూజ్లో దొరుకుతుంది. బట్ అదేంటంటే లూజ్ కాబట్టి దాని మీద నాకు అంత నమ్మకం లేదు ఫ్రెండ్స్. ఇదైతే బెటర్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇన్ కేస్ ఇంకా మనము మ్యాగజైన్ వాడితే తగ్గిపోతాయి, ఇంకా తగ్గలేదు అని అనుకుంటే మనం నెక్స్ట్ లెవెల్ ఇంజక్షన్ లెవెల్కి వెళ్ళాలి. ఇంజక్షన్లో ఏంటంటే రకరకాలు దొరుకుతాయి. బట్ నేను యూజ్ చేసేది ఏంటంటే మన ఆక్సిఎల్ఏ 200 అని దొరుకుతుంది, మీకు ఏమన్నా స్క్రీన్లో పెడుతుంటాను. నెక్స్ట్ వచ్చేసి టైసిన్ 100 అనమాట. టైసిన్ 100 దొరుకుతుంది.
ఈ రెండు కాంబినేషను CRDకి బాగా పనిచేస్తాను ఫ్రెండ్స్. లేదు మీకు ఇది కాదు అనుకుంటే నెక్స్ట్ వచ్చేసి జెంటైల్ అని దొరుకుతుంది, జెంటైల్ ఇంజెక్షన్, ఇది కూడా బాగానే పనిచేస్తుంది. బట్ ఇదైతే నాకు బెటర్ రిజల్ట్స్ ఇచ్చింది. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ వచ్చి ప్రిఫరెన్స్ దీనికి ఇస్తాను అనమాట. ఈ రెండు వాడిని జెంటైల్, ఇది కూడా పెడతాను మీకు స్క్రీన్ మీద. ఈ రెండు ఎలా చేయాలంటే, నేను పెద్ద బర్డ్స్కి వచ్చేసి ఇన్ కేసు గురక కానీ, అంటే CRD అంటే మనకు తెలిసిందే, గురక, జలుబు, ముక్కు చీమిళ్ళు, కంటెమ్మట నీళ్ళు రావటం, ఇవన్నీ ఎలా వాడతానంటే, ఇది ఇప్పుడు ఆక్సిఎల్ఏ వచ్చేసి అంటే ఈచ్ బర్డ్కి రెండు కాంబినేషన్ 0.5 తీసుకుంటాను. ఆక్సిఎల్ఏ వచ్చేసి 0.2 ఉండేది చూస్తాను. మన టైసిన్ 100 వచ్చేసి 0.3, 0.3, రెండు కలిపేసి 0.5 ml ఉండేది చూసుకుని ఇంజెక్షన్ చేస్తాను మార్నింగ్. నెక్స్ట్ మార్నింగ్ ఇంజెక్షన్ చేసి ఈవినింగ్ వాటర్లో మాత్రం లెవోఫ్లాక్సిన్ బ్రోమాక్సిన్ ఇస్తాను అన్నమాట. అంటే ఈచ్ అంటే దాని యొక్క సివియారిటీ బట్టి డోసేజ్ పెంచుతాను. జనరల్గా ఏంటంటే ఒక్కో బర్డ్కి అంటే దానికి తాగి డ్రింకింగ్ వాటర్లో మనం జగ్గు పెడతాం కాబట్టి పెద్దవాటికి అయితే 0.5 ml వాటర్లో కలుపుతాను. తక్కువ వాటర్ పెట్టి 0.5 ml కలుపుతాను. అలా ఇంజెక్షన్ 3 డేస్ చేస్తాను, లెవోఫ్లాక్సిన్ 4 డేస్ చేస్తాను. మ్యాక్సిమం కంట్రోల్ అయింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫ్రెండ్స్, మనము కోడి పిల్లల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్లీనింగ్ అనమాట. మనం ఏం చేయాలంటే ఆ ఎఫెక్టెడ్ అయిన మనము సాల్ట్ వాటర్లో బాగా సాల్ట్ కరిగేదాకా మిక్స్ చేసి సాల్ట్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత ఏదైనా పొడిగుడ్డ అయితే కాటన్ క్లాత్ తీసుకుని కంటిని బాగా ఆ నురుగంతా పోయే వరకు క్లీన్ చేసి తర్వాత ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, పెండిస్టిన్ SH అనే ఆయింట్మెంట్ దొరుకుతుంది. ఈ ఆయింట్మెంట్ని డైలీ 2 పూట్ల పగలు సాయంత్రం అప్లై చేస్తే అలా మనం కన్ను నార్మల్ స్టేజ్ వరకు వచ్చే వరకు అప్లై చేసుకుంటూ ఉంటే మనం నెక్స్ట్ CORYZA స్టేజ్కి వెళ్లకుండా మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అది నురగే కదా అని చెప్పేసి అశ్రద్ధ మాత్రం చేయొద్దు. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న దానికి రైట్ I వచ్చి ఎఫెక్ట్ అయింది అనమాట. చూడండి, లైట్గా నురుగు కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ కోడి పిల్ల కూడా ఒకసారి కన్ను అబ్జర్వ్ చేయండి. అలా ఈ స్టార్టింగ్ స్టేజెస్ అనమాట. మనం నురగే కదలే ఏముందలే అని చెప్పేసి అశ్రద్ధ తీసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఈ 4 రోజులు కూడా వర్షాలు చాలా ముసురు పట్టి ఉన్నాయి. కోడి పిల్లలు ఈజీగా అంటే సడన్గా టెంపరేచర్ చేంజెస్, వెదర్ చేంజెస్ రావడం వల్ల కోడి పిల్లలు ఈజీగా ఇలాంటి గురక, జలుబు, అలా CRD effect అయ్యే ఛాన్స్ ఉంది. సో ఒకసారి మీ కోడి పిల్లలు మొత్తం అబ్జర్వ్ చేసుకోండి
ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడవచ్చు. లేదు ఇంకా బెటర్ treatment ఏదన్నా మీకు అనిపిస్తే దాని కామెంట్స్లో మెన్షన్ చేయండి. అందరిది అంటే ఈ treatment వచ్చి నేను ఫాలో అయింది, అలా అని చెప్పేసి ఇది అందరికీ వర్కౌట్ అవ్వాలని లేదు. ఇంకా నాకైతే బెటర్ రిజల్ట్స్ ఇచ్చింది. సో దీనికన్నా బెటర్ రిజల్ట్స్ కనుక మీకు ఇచ్చినట్టు అనిపిస్తే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా వాటిని అందరూ చూస్తారు. అలాగే నేను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను friends. Thank you friends. Signing off, మీరు ravitejayalavarthi.